Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి 10వ భాగాన్ని వినేద్దాం. అసలు వాళ్ళు కలిస్తేనే కదా విడిపోవడానికి అని అంటాడు వికాస్. వాసు ఏంటి అని ఆశ్చర్యపోతాడు. అవును సమీరు ఆశ పెళ్లి చేసుకోలేదు అని అంటారు వికాస్. అసలు మీరు ఏమంటున్నారు, నాకేం అర్థం కావడం లేదు. సమీర్ ఆశ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారుగా, మరి పెళ్ళెందుకు చేసుకోలేదు? సమీర్ ఆశను ఇష్టపడడం నిజమే, కానీ ఆశ సమీర్ని ఇష్టపడలేదు అని అంటాడు వికాస్. వాసు నాకు ఏంటో అర్థం కావడం లేదు, అసలు ఏం జరిగిందో పూర్తిగా చెప్పరా అని అడుగుతాడు. సమీర్ ఆశాకి ప్రపోజ్ చేయగానే యాక్సెప్ట్ చేసింది. సమీర్ సంతోషంగా ఆశను మా ఇంటికి తీసుకుని వచ్చాడు. మేము ఆశ సమీర్ల విషయం తెలిసి చాలా సంతోషించాం. ఈ విషయం అమ్మానాన్నలకు తెలిపి ఇండియా వచ్చారు. నాన్న సమీర్పై చాలా కోప్పడ్డారు. మాకు మామయ్య వాళ్లకు చిన్నప్పుడు జరిగిన గొడవల వల్ల నాన్నకు ఆశ వాళ్ళ ఫ్యామిలీ అంటే నచ్చేది కాదు. కానీ సమీర్ ఎప్పటికప్పుడు ఆశాను నాన్నకు తెలియకుండా వెళ్ళి కలిసేవాడు. సమీర్కి నాన్నకు ఆశ విషయంలో చాలా పెద్ద గొడవే జరిగింది. దానితో సమీర్ ఆశాను తీసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. నేను అమ్మ చాలా ప్రతిమలాడే నాన్నను కన్విన్స్ చేశాం. చివరికి నాన్న ఒప్పుకున్నారు. సమీర్ ఆశాల పెళ్లికి ముహూర్తం పెట్టి అన్ని ఏర్పాట్లు చేశాం. కానీ సడన్గా ఏమైందో తెలీదు, ఆశ పెళ్లి మండపం నుంచి పారిపోయింది. తన రూమ్లో ఒక లెటర్ పెట్టి వెళ్ళిపోయింది. ఆ లెటర్లో సమీర్ని తను ప్రేమించలేదని, అది కేవలం అట్రాక్షన్ అని, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను బావని అని, లవ్ యాక్సెప్ట్ చేశాను, కానీ నాకు ఇప్పుడే అర్థమైంది నాకు బావ మీద ఉన్నది ప్రేమ కాదు అభిమానం అని. మీకు ఎలా చెప్పాలో తెలియడం లేదు, అందుకే ఈ పెళ్లి నుంచి పారిపోతున్నాను, నన్ను ఎవరూ వెతక్కండి, నేను మళ్ళీ మీ లైఫ్లోకి రాను అని రాసి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి సమీర్ పిచ్చివాడిలా అయిపోయి ఆశ గురించి ఎదురు చూసేవాడు. మెల్లిగా తాగడం కూడా మొదలుపెట్టాడు. అలా ఒకరోజు ఒక పసికందును ఇంటికి తీసుకుని వచ్చాడు. మేము అడిగితే ఈ పాప నాతోనే ఉంటుంది, తను నా బాధ్యత, ఒకరికి మాట ఇచ్చాను, ఇక నుంచి తిను నా కూతురు అని అన్నాడు. సమీర్ని అలా చూడలేక మమ్మీ వాళ్ళు మళ్ళీ ఫారెన్ వెళ్ళిపోయారు. ముందు మేము వద్దని వారించిన ఆ పాప వచ్చిన తర్వాత మెల్లగా ఆశ గురించి ఆలోచించడం తగ్గించాడు. మాకు కూడా హ్యాపీ అనిపించి పాపను యాక్సెప్ట్ చేశాం. మెల్లమెల్లగా ఆఫీస్ వర్క్ కూడా స్టార్ట్ చేసి 1 ఇయర్లోనే కంపెనీని నెంబర్ 1 పొజిషన్లో నిలబెట్టాడు. కానీ ఇంకా వాడు ఆశ వస్తుందని ఎదురు చూస్తూనే ఉన్నాడని అంటాడు. విధి ఎంత విచిత్రంగా ఉందో కదా. ప్రేమించిన వాడు సంతోషంగా ఉండాలని తన ప్రేమను తనలోనే సమాధి చేసుకున్న సంజు ఒక పక్క, ప్రేమించిన అమ్మాయి నువ్వు వద్దు అని వెళ్ళిపోయినా తను తిరిగి వస్తుందని ఆశతో బతుకుతున్న సమీర్ ఒకవైపు, వీళ్ళ జీవితాలతో ఆడుకుంటూ సంతోషంగా మన కళ్ళ ముందునే తిరుగుతున్న ఆకాష్ ఒకవైపు. ఈ ముగ్గురు ఇప్పుడు ఒక్కచోటే ఉన్నారు. ఎవరికి ఏమవుతుందో తెలియదు, విధి ఎటు తీసుకుని పోతుందో అనేది అర్థం కావడం లేదు అని అంటాడు. వాసు మాటలకు ఆలోచనలో పడి ఈసారి అది మన చేతుల్లోనే ఉంది అని అంటాడు వికాస్. వాసు ఏంటి అని అడుగుతాడు అర్థం కాక. సంజు సమీర్లు కలవడం మన చేతుల్లోనే ఉంది అని అంటాడు వికాస్. కానీ ఇలా చేయడం కరెక్ట్ పనేనా అని అంటాడు వాసు.
ఆశ ఖచ్చితంగా తిరిగి వస్తుందన్న నమ్మకం లేదు వాసు. ఇలా వదిలేస్తే వాడు ఇంకా తన గురించి ఆలోచించి ఎక్కడ పిచ్చివాడైపోతాడో అని భయం వేస్తుంది. గాయపడ్డ రెండు మనసులు దగ్గర చేసి వాళ్ళకు ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేసేలా చేయడం కరెక్టే. సంజు ప్రేమతో సమీర్ని మళ్ళీ నార్మల్గా అవుతాడు అన్న నమ్మకం నాకుంది అని అంటాడు వాసు. ఇదంతా సరే కానీ సంజు దీనికి ఒప్పుకుంటుందా అని అడుగుతాడు. ఒప్పుకోదు, కానీ నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని అంటాడు వికాస్. సరే ఆలోచించి సంజుతో మాట్లాడి చెబుతాను అని అంటాడు వాసు. వికాస్ కూడా సరే అని ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు. వాసు ఇంటిలోకి వెళ్తాడు. సంజు హాల్లో సోఫాలో కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటుంది. వాసు సంజు పక్కన కూర్చొని సంజుని చూస్తూ ఉంటాడు. నిజంగానే వాసుకి సంజు ముఖంలో ఇంతకు ముందున్న ఆనందం లేకపోవచ్చు, కానీ ఈ మూడేళ్లలో తనలో లేని కొత్త వెలుగేదో కనిపిస్తుంది. అది సమీర్ని చూసినప్పటి నుంచే అని వాసుకి కూడా అర్థమైంది. కానీ మళ్ళీ తన వల్ల ఏదైనా మిస్టేక్ జరిగితే మళ్ళీ సంజు తనకు దక్కదు అని భయం. అలానే సంజుని చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. సంజు వాసుని చూసి ఏంటన్నయ్య అలా చూస్తున్నావు అని అడుగుతుంది. సమీర్ సంజు తలపై చెయ్యేసి ప్రేమగా నిమురుతూ ఏం లేదురా, నువ్వు వర్క్ చేసుకో అని తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఆ నెక్స్ట్ డే సంజు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్లో సమీర్ అందరికీ ఎవరికి ఇవ్వాల్సిన వర్క్ వాళ్ళకు ఇస్తాడు. సంజు న్యూ ప్రాజెక్ట్ వర్క్లో బిజీగా ఉంటుంది. లంచ్ టైంలో కూడా సంజు వర్క్ చేస్తూనే ఉంటే సమీర్ సంజుని చూసి తన దగ్గరికి వస్తాడు. ఏంటి సంజన ఇది, నేను నీకు ఆల్రెడీ చెప్పాను కదా ఫస్ట్ హెల్త్ తర్వాత వర్క్ అని, కానీ నువ్వు మళ్ళీ అలానే చేస్తున్నావు అని అంటాడు సమీర్. సంజు సమీర్ని చూసి లేచి నించుని సారీ సారీ సార్, వర్క్లో టైం చూసుకోలేదు అని సిస్టమ్ క్లోజ్ చేస్తుంది. సరే నేను లంచ్కి వెళ్తున్నా, నువ్వు కూడా పద అని అంటాడు సమీర్. నేను మీతోనా అని నాంచుతూ ఉంటే సంజు ఏంటి నాతో తింటే తప్ప అంటాడు సమీర్. అలా కాదు సార్ అని అంటుంది సంజు. మరింకేంటి కమ్ అని అంటాడు సమీర్. సంజు సరే అని తన బాక్స్ తీసుకుని సమీర్తో పాటు లంచ్ ఏరియాకి వెళ్తుంది. ఇద్దరూ ఒక దగ్గర కూర్చొని లంచ్ చేస్తూ ఉంటారు. సమీర్ మూతికి కర్రీ అంటుకుని ఉంటుంది. అది చూసి సార్ అని పిలుస్తుంది సంజు. సమీర్ ఏమైంది అని అడుగుతాడు. సార్ మీ కర్రీ అంటుకుని ఉంది సార్, చేత్తో వేలుతో చూపిస్తూ చెప్తుంది. సమీర్ క్లీన్ చేసుకున్న సరిగ్గా పోకపోయేసరికి సంజుని సమీర్ బుగ్గ మీద తుడుస్తుంది. సంజు సమీర్కి దగ్గరగా వచ్చినందువల్ల సంజు ఊపిరి సమీర్కి వెచ్చగా తగులుతూ ఎందుకో తెలియని కొత్త ఫీల్ కలుగుతుంది. సంజు సమీర్ని చూస్తుంది. సమీర్ తన వైపే చూస్తూ ఉండడం చూసి ఏంటి అన్నట్టు ఐబ్రో రేస్ చేస్తుంది. సమీర్ ఏం లేదు అని అన్నట్టు తల అడ్డంగా ఊపుతాడు. సంజు క్లీన్ చేసి తన ప్లేస్లో కూర్చొని తింటుంది. ఇద్దరూ లంచ్ కంప్లీట్ చేసి తిరిగి వర్క్ స్టార్ట్ చేస్తారు. ఆ నెక్స్ట్ డే ఆఫీస్ సెలవు కావడంతో సంజు ప్రభా కలిసి టెంపుల్కి వెళ్తారు. సంజు దేవుడికి దండం పెట్టుకుని వెనక్కి తిరుగుతుంది. అక్కడ ఉషా జానుని ఎత్తుకుని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది.
ఆవిడ కళ్ళు తెరవగానే హాయ్ అని విష్ చేస్తుంది సంజు. హాయ్, మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది ఉషా. అమ్మతో వచ్చాను అని ప్రభను పరిచయం చేస్తుంది. ఉషా ఎత్తుకుని ఉన్న జానుని చూసి ఈ పాప అని అడుగుతుంది. నా కూతురు జాను, జాహ్నవి అని అంటుంది ఉషా. ఓ అని, మరి ఆ రోజు ఇంకో పాప అని అడుగుతుంది సంజు. తను నా మరిది కూతురు హనీ అని అంటుంది ఉషా. సంజు హో అని అంటుంది. నిజంగా ఆ రోజు మీరు మా పాపను కాపాడకపోయి ఉంటే మేము ఏమైపోయే వాళ్ళమో తెలీదు అని అంటుంది ఉషా. అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి అని జానుని చూసి హాయ్ అని అంటుంది సంజు. జాను కూడా హాయ్ అని అంటుంది. ఈరోజు మా జాను బర్త్డే అని అంటుంది ఉషా. హో, హ్యాపీ బర్త్డే జాను అని విష్ చేస్తుంది సంజు. Thanks చెప్తుంది జాను. ఈవినింగ్ పార్టీ ఉంది, నువ్వు తప్పకుండా రావాలని చెబుతుంది ఉషా. నేనా, నాకు కుదరదేమో అని అంటుంది సంజు. లేదు, నువ్వు తప్పకుండా రావాల్సిందే అని అంటూ ఆంటీ మీరైనా చెప్పండి అని అంటుంది ఉషా. అంత ప్రేమగా పిలుస్తున్నారు కదా, వెళ్ళొచ్చు కదా అని అంటుంది ప్రభ. సంజు కూడా సరే అని అంటుంది. అయితే మీ అడ్రస్ చెప్పండి, సాయంత్రం మా డ్రైవర్ మీ ఇంటికి వచ్చి పికప్ చేసుకుంటాడు అని చెప్తుంది ఉషా. అయ్యో ఎందుకు, నేను స్కూటీలో వస్తాను అని అంటుంది సంజు. పర్లేదు అని అడ్రస్ రాసుకుని నీ పేరు చెప్పలేదే అని అడుగుతుంది ఉషా. సంజన, సంజు అని పిలవండి అని మీ పేరు అని అడుగుతుంది ఉషా అని నన్ను అక్క అని పిలు సరేనా అని అంటుంది ఉషా. సరే అక్క బాయ్ అని ప్రభాని తీసుకుని వెళ్ళిపోతుంది సంజు. ఉషా ఇంటికి వెళ్ళిపోతుంది. సంజు ఇంటికి వెళ్తుంది. ఈవినింగ్ సంజు రెడీ అవుతుంది. సంజు ఎంత వద్దు అన్నా ప్రభ సంజుకి చీర కట్టి రెడీ చేస్తుంది. నేవీ బ్లూ శారీలో మెడలో సింపుల్ చైన్తో నార్మల్గా రెడీ అయిన ఏంజల్లా కనిపిస్తుంది. ఉషా పంపిన కారు రాగానే ప్రభాకు చెప్పి కారులో బయలుదేరుతుంది. సంజు సమీర్ వాళ్ళ ఇంటికి చేరుకుంటుంది. ఉషా సంజుని రిసీవ్ చేసుకుంటుంది. ఉషా సంజుని వికాస్ సమీర్ ఉన్న చోటుకు తీసుకుని వెళ్తుంది. ఉషా సమీర్ అని పిలుస్తుంది. అంతే, సంజు ఒక్కసారిగా షాక్ అయి ఉషా పిలుస్తున్న వైపు చూస్తుంది. అక్కడ సమీర్ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. ఉషా పిలవగానే అటు చూసి అక్కడ ఉషా పక్కన ఉన్న సంజుని చూసి సంజన ఇక్కడ ఉందేంటి అని ఉషా దగ్గరికి వస్తాడు. వికాస్ కూడా అటు ఆ వెళ్తున్న సంజుని చూసి తను ఇక్కడ ఉందేంటి అని సంజు దగ్గరికి వస్తాడు. సమీర్ అక్కడికి వచ్చి సంజన నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. తను నీకు ముందే తెలుసా సమీర్ అని అడుగుతుంది ఉషా. హా వదిన, తను మన కంపెనీలో వర్క్ చేస్తుంది అని అంటుంది సమీర్. సంజుని చూసి అవునా అని అంటుంది ఉషా. సంజు కూడా హా అని తల ఊపుతుంది. ఇంతకీ తను నీకెలా తెలుసు వదినా అని అడుగుతాడు సమీర్. మొన్న ఆ కిడ్నాపర్ నుంచి మన హనీని కాపాడింది తనే అని అంటుంది ఉషా. అవునా, ఆ అమ్మాయి సంజనానా అని ఆశ్చర్యంగా సంజు వైపు చూస్తాడు సమీర్. సంజు కూడా హా అని అంటుంది. హా, కానీ ఎందుకంత ఆశ్చర్యపోతున్నావు అని అడుగుతుంది ఉషా. ఏం లేదు వదిన, తన ఆఫీస్లో చాలా సైలెంట్గా ఉంటుంది. అలాంటి సంజు ఆ రౌడీతో తలపడి నా కూతుర్ని కాపాడిందంటే అలా అనిపించింది అని. Anyways thank you so much అని సంజు చేపట్టుకుని చెబుతాడు. సంజుకి సమీర్ మాటలు వినిపించడం లేదు. సమీర్ చేతి స్పర్శను ఆస్వాదిస్తుంది. వికాస్ కూడా అక్కడికి వస్తూ అంతేకాదు సమీర్, నీకు యాక్సిడెంట్ అయినప్పుడు నిన్ను రక్షించింది కూడా తనే అని అంటాడు.
సమీర్ సంజుని చూసి మరి ఇదంతా నాకెందుకు చెప్పలేదు అని అడుగుతాడు. సంజు తటపటాయిస్తుంటే చేసిన సాయం చెప్పుకోవడం తనకిష్టం లేదు కాబోలు అని అంటాడు వికాస్. సంజు హా అని అంటుంది. సమీర్ చిన్నగా స్మైల్ ఇస్తూ నీకు ఎలా thanks చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. నా కూతురు నన్ను దూరం చేయకుండా ఒకేసారి కాపాడావు, ఇంకోసారి నా కూతురు నాకు దూరం కాకుండా కాపాడావు అని అంటారు. సంజు దీనికి thanks అవి ఎందుకు సార్, కళ్ళ ముందు మనిషి ప్రాణం పోతుంటే చూస్తూ ఎలా ఉండగలను సార్, నా స్థానంలో ఎవరున్నా అలానే చేస్తారు అని అంటుంది. లేదు సంజు, అందరూ అలా చేయరు, అందరిలో మానవత్వం ఉండదు అని అంటుంది ఉషా. అక్క ప్లీజ్, ఇప్పటికే చాలా పొగిడేస్తున్నారు అని, ఇంతకీ బర్త్డే గర్ల్ ఎక్కడా అని అంటుంది సంజు. పైన ఉన్నారు పద చూపిస్తాను అని సంజుని తీసుకుని పైకి వెళ్తుంది ఉషా. పైన గదిలో జాను హనీ ఆడుకుంటూ ఉంటారు. ఉషా సంజుని వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. జాను సంజుని చూసి హాయ్ ఆంటీ అని సంజు దగ్గరికి వెళ్తుంది. సంజు తెచ్చిన గిఫ్ట్ పక్కన పెట్టి జానుని ఎత్తుకుని హాయ్ జాను, హ్యాపీ బర్త్డే అని విష్ చేస్తుంది. జాను thanks అని అంటుంది. సంజు జాను కోసం తెచ్చిన గిఫ్ట్ని ఇస్తుంది. జాను దాన్ని తీసుకుని thanks aunty అని సంజు బుక్కపై ముద్దు పెడుతుంది. సంజు నవ్వుతూ పక్కకి చూస్తుంది. అప్పటికే హనీ వాళ్ళని కోపంగా చూస్తుంది. సంజు జానుని కిందికి దించి హనీ ముందు కూర్చుని హాయ్ హనీ అని అంటుంది. నేను నీకు తెలుసా అని అంటుంది హనీ. సంజు తెలుసు అని అంటుంది. మళ్ళీ నువ్వు నాకు తెలియదే అని అంటుంది హనీ. నా పేరు సంజన, నువ్వు సంజు అని పిలువు అని అంటుంది. సంజు బాగుంది అని మళ్ళీ ముఖం పక్కకు తిప్పుకుంటుంది హనీ. దానికి ఇంకా సా పలకడం రాదు అని అంటుంది ఉషా. అరే ఏమైంది హనీ అని అడుగుతుంది సంజు. మళ్ళేమో నువ్వు జానుని ఎత్తుకున్నావు మళ్ళీ అలుగుతుంది. హో దానికే అలిగావా అని హనీని ఎత్తుకుని హనీ బుక్క మీద ముద్దు పెట్టి ఇప్పుడు హ్యాపీనా అని అడుగుతుంది సంజు. హనీ హూమ్ అని అంటుంది. సంజు హనీ కోసం తెచ్చిన గిఫ్ట్ ఇస్తుంది. హనీ దాన్ని తీసుకుని thanks Sanju అని సంజు బుగ్గ మీద ముద్దు పెడుతుంది. సంజు నవ్వుతూ హనీని చూస్తూ ఆశ కోసం చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇంతలో ఉషాను చూసి ఏంటక్క అలా చూస్తున్నావు అని అడుగుతుంది. మరేం లేదు హనీ, ఎవరి దగ్గరకు ఇంత తొందరగా వెళ్ళదు, నీకు నిమిషాల్లో దగ్గరమైంది అని కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నువ్వు పిల్లలను బాగా హ్యాండిల్ చేస్తావా అని అడుగుతుంది ఉషా. లేదక్క, నాకు పిల్లల్ని హ్యాండిల్ చేయడం ఏమాత్రం రాదు, నాకు కూడా తెలీదు ఇంత తొందరగా హనీతో ఎలా కలిసిపోయాను అని అంటుంది సంజు. హో అని సరే కేక్ కట్ చేయడానికి టైం అవుతుంది వెళ్దామా అని అంటుంది ఉషా. సంజు కూడా సరే అని అంటుంది. ఉషా జానుని ఎత్తుకుని సంజు హనీని ఎత్తుకుని కిందికి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన వికాస్ చిన్నగా నవ్వి ఆ మూమెంట్ని తన మొబైల్లో బంధిస్తాడు. సమీర్ కూడా వాళ్ళని చూస్తాడు. నిజంగా సంజు ఆ చీరలో హనీని ఎత్తుకుని అలా నడిచి వస్తుంటే తల్లి కూతురులా ఉన్నారు. హనీ తను వచ్చి రాని మాటలతో సంజుకి ఏవేవో చెప్తుంటే సంజు చిన్నగా నవ్వుతుంది. సంజు నవ్వడం సమీర్ మొదటిసారి చూస్తాడు. ఆ స్వచ్ఛమైన నవ్వును చూస్తుంటే సమీర్కి తెలియకుండానే తన పెదాలు విచ్చుకున్నాయి. సంజు సమీర్ని చూసి సడన్గా నవ్వడం ఆపేస్తుంది. అందరూ కేక్ దగ్గరికి వస్తారు. సంజు ఆశ కోసం చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇంతలో హనీ సమీర్ని చూసి డాడీ అంటూ పిలుస్తుంది. సమీర్ నవ్వుతూ హనీని సంజు దగ్గర నుంచి తీసుకుని హనీ ఎత్తుకుంటాడు.
సంజు సమీర్ పక్కనే పక్క పక్కనే నించుని ఉంటారు. సంజు కళ్ళు ఇంకా ఆశ కోసమే వెతుకుతూ ఉంటాయి. పోనీ వీళ్ళని అడుగుదామంటే ఏమనుకుంటారు అని ఆగిపోతుంది. ఇంతలో ఆకాష్ ఇంకా ప్రీతి కలిసి ఆ ఫంక్షన్కి వస్తారు. హనీ మళ్ళీ సంజు దగ్గరికి వెళ్ళిపోతుంది. సమీర్ వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకుంటాడు. ప్రీతి సంజుని చూస్తుంది. కానీ ఈసారి తన ముఖంలో ఎలాంటి కోపం, ద్వేషం ఉండదు. సమీర్ ఉషా వాళ్లకు ఆకాష్ వైఫ్ ప్రీతి అని పరిచయం చేసి సంజుకు కూడా పరిచయం చేస్తాడు. సంజు ప్రీతిని ఎవరూ తెలియదు అన్నట్టు విష్ చేస్తుంది. ప్రియా మాత్రం సంజుని ప్రత్యాక్షేపం కలిగిన భావంతో చూస్తుంది. తర్వాత జాను చేత కేక్ కట్ చేయించి పార్టీ స్టార్ట్ చేస్తారు. ప్రియా సంజుతో మాట్లాడదాం అన్న సంజు ఆ ఛాన్స్ ఇవ్వదు. డిన్నర్ టైంలో ఉషా జానుకు తినిపిస్తుంటే సమీర్ కొంచెం దూరంలో హనీకి తినిపిస్తూ ఉంటాడు. సంజు సమీర్ వాళ్ళని చూస్తూ ఉషాతో, అక్క నిన్ను ఒక విషయం అడుగుతా చెప్తావా అని అంటుంది. హా అడగరా అంటుంది. ఏం లేదు, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా సమీర్ సార్ వాళ్ళ వైఫ్ ఇంతవరకు కనిపించలేదు అని అడుగుతుంది. జానుకు తినిపించి జానుతో డాడీ దగ్గరికి వెళ్ళమని పంపిస్తుంది. జాను వెళ్ళిపోతుంది. ఉషా సంజుని చూస్తూ సమీర్ వైఫ్ లేదు సంజు అని అంటుంది. సంజు ఒక్కసారిగా ఏంటి లేదు అంటే ఏంటి అని అంటుంది. హా ఇంకా సమీర్కి అసలు పెళ్ళే కాలేదు అని చెప్తుంది ఉషా. పెళ్ళి కాలేదా మరి ఆ పాప అని అంటుంది. ఆ పాప సమీర్ కూతురు కాదు అని చెప్తుంది ఉషా. అసలు మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు అని అంటుంది సంజు. సమీర్ పెళ్ళి ఆగిపోవడం, పాపను తీసుకుని రావడం అంతా చెప్తుంది ఉషా. సంజుకి అంతా అయోమయంగా ఉంటుంది. అంతగా సమీర్ ఇష్టపడ్డ ఆశ వల్లి పెళ్ళి వద్దు అని పారిపోవడం ఇదంతా తనకు గందరగోళంగా అనిపిస్తుంది. పాపం సమీర్ ఇన్నాళ్ళు ఎంత బాధపడి ఉంటాడో అనుకుని సమీర్ని చూస్తుంది. నిజంగా సమీర్ ఎందుకు ఇంత సీరియస్గా ముఖంలో ఏ భావం లేకుండా కఠినంగా ఎందుకు తయారయ్యాడో ఇప్పుడు అర్థమవుతుంది. సంజు ఎందుకో మైండ్ అంతా పిచ్చి పిచ్చిగా అనిపిస్తూ తలనొప్పి మొదలవుతుంది. బుర్రలో రకరకాల ఆలోచనలు, ప్రశ్నలు మొదలయ్యాయి. వాసుకు ఫోన్ చేసి రమ్మని చెబుతుంది. ఉషాని చూసి అక్క నేను ఇంకా ఇంటికి వెళ్తాను అని అంటుంది. అప్పుడేనా అని అడుగుతుంది ఉషా. కొంచెం తలనొప్పిగా ఉంది అందుకే అని అంటుంది సంజు. అయ్యో అవునా, ఉండు డ్రైవర్తో నిన్ను డ్రాప్ చేయమని చెప్తాను అని అంటుంది. వద్దక్క, ఇక్కడికి దగ్గరలోనే అన్నయ్య ఉన్నాడు, నేను తనకి ఫోన్ చేశాను వస్తానన్నాడు అంటుంది సంజు. ఉషా కూడా సరే అని వాసు వచ్చే వరకు సంజుతో మాట్లాడుతూ ఉంటుంది. వాసు వచ్చి సంజుకు ఫోన్ చేస్తాడు. సంజు వెళ్ళబోతుంటే ఉషా వచ్చి ఒక కవర్ సంజుకి ఇస్తుంది. సంజు అందులో ఉన్న చీరను చూసి నాకెందుకు అక్క అని అంటుంది. అక్క అన్నావు కదా అందుకే అని సంజుని హక్ చేసుకుని జాగ్రత్త అని సంజుతో బయట వరకు వస్తుంది. సంజు వెళ్ళిపోవడం చూసిన సమీర్ వాళ్ళ వెనకే వస్తాడు. సంజు వాసు బైక్ ఎక్కి బాయ్ అని ఉషాకి చెబుతుంది. వాసు బైక్ స్టార్ట్ చేస్తాడు. సమీర్ అప్పుడే అక్కడికి వచ్చి గేట్ దాటి వెళ్తున్న వాసుని చూసి షాక్ అవుతాడు. సమీర్ మనసులో వాసు ఏంటి ఇక్కడికి వచ్చాడు, సంజు బైక్ ఎక్కింది అని అనుకుంటూ, వదిన సంజు ఏంటి అంత సడన్గా వెళ్ళిపోయింది అని అడుగుతాడు. తనకు కొంచెం తలనొప్పిగా ఉందంట అందుకే వెళ్ళిపోయింది అని చెప్తుంది. మరి ఆ బైక్లో వచ్చిన వ్యక్తి అని అడుగుతారు. తను సంజు వాళ్ళ అన్నయ్య వాసు అని చెప్తుంది ఉషా. సమీర్ సంజు వాసు వాళ్ళ చెల్లి అని షాక్ అవుతాడు. అండ్ వాసుని ఇన్నాళ్ళ తర్వాత చూసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతాడు.
సంజు వాసు ఇంటికి వస్తారు. సంజు ఇంటికి వచ్చింది అన్నమాటే కానీ ఇంకా తన ఆలోచనలన్నీ ఆశా దగ్గరే ఆగిపోయాయి. తల ఒకటే నొప్పిగా అనిపిస్తుంటే తల పట్టుకొని అలా సోఫాలో వాలిపోతుంది. లోపలికి వచ్చిన వాసు సంజుని చూసి కంగారుగా సంజు దగ్గరికి వెళ్ళి, సంజు ఏమైందిరా అని అడుగుతాడు. కానీ అప్పటికే సంజు స్పృహ కోల్పోయింది. వాసుకు సంజు మళ్ళీ దేని గురించో చాలా ఆలోచించి స్ట్రెయిన్ తీసుకుందని అర్థమై ఒక ట్యాబ్లెట్ ఇచ్చి సంజు చేత బలవంతంగా మింగించి తన రూమ్లో పడుకోబెట్టి బయటికి వచ్చి తల పట్టుకుని కూర్చుంటాడు. సమీర్ గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఇంతలో రాఘవ్ కూడా వస్తాడు. వాసు అలా కూర్చొని ఉండడం చూసి, ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతాడు. వాసు రాఘవ్కి సమీర్ గురించి చెప్పి, ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు, మీకేమనిపిస్తుంది అని అడుగుతాడు. అన్నయ్యగా నీ బాధ్యతను నిర్వర్తించవలసిన టైం వచ్చింది. కానీ ఏ నిర్ణయం తీసుకున్నా అది ఆలోచించి తీసుకో. ఎందుకంటే ఇది నీ చెల్లి జీవితమే కాదు, నీ ప్రాణ స్నేహితుడి జీవితం అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాఘవ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.